నమస్తే, ఈరోజు అయితే అటుకులు చూడవా చేస్తున్నాం. చూడవచ్చు, చాలా సింపుల్ ఐటమ్ ఇది, అందరికి వస్తుంది. ఇది పెద్ద విషయం కాదు. కొంచెం ఆయిల్ వేడి ఉంటే సరిపోతుంది. ఆయిల్ అయితే ఇట్లా ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు వేస్తే మీకు ఈజీగా ఇట్లా పొంగుతాయి. ఇదిగోండి, వేడి మీద అయితే పసుపు వేయాలి. ఈ పసుపు అనేది వేడి మీద అయితే పట్టుకుంటుంది మంచిగా, మీకు చాలా ఈజీగా ఉంటుంది. అంటే వేడి అయినాక ఇవి మళ్ళీ ఇట్లే వదిలేసి ఈ వేడికి పొగలు కూడా వస్తాయండి, కాలిపోతాయి ఆటోమేటిక్ అటుకులు పలచగా ఉంటాయి కాబట్టి. కొంచెం వేడి అనేది కొంచెం ఇట్లా అనుకో గంటతో అంటుండాల వేసిన తర్వాత. ఏంటంటే అటుకులు అయితే చాలా సింపుల్, ఇంట్లో ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు ఇవి. కాకపోతే ఆయిల్ అనేది వేడిగా ఉండాలి, అది ఒకటి. ఇవండి అరిసె కరివేపాకండి. ఇదిగోండి పసుపు అయితే వేసుకున్నాం కదా మనం. ఈ పసుపు చూడండి ఎంత కలర్ మొత్తం అటుకులకైతే పట్టుకుంది. ఈ చిన్నపిల్లలకైనా పెద్దోళ్ళకైనా తినడానికి చాలా బాగుంటుంది, ఈజీగా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా ఇది. ఇది ఇప్పుడు నేను చేతితో కలిపితే అంత చూర అవుతుందండి, అందుకని దీంతో ఇట్లా మామూలుగా ఇట్లా ఇట్లా కలుపుకుంటే ఈజీగా అయిపోద్ది. దీంట్లో ఇప్పుడు పల్లీలు వేస్తా. ఇదిగోండి అటుకుల్లోకి అయితే పల్లీలు ఫ్రై చేయడానికి ఫ్రై అవుతున్నాయి. కాకపోతే అటుకులు చాలా వరకు చాలామందికి కొంచెం ఈ ఫ్రై అయినాయా లేదా తెలియడానికి చాలా కన్ఫ్యూజ్ అవుతారండి. నేను కూడా స్టార్టింగ్లో అట్లా అయ్యేది. పల్లీలు వేపడం అంటే పెద్ద ఇదిలాగా ఇదేవాడిని, ఒకసారి పచ్చిగా తీసేవాడిని, ఒకసారి ఎక్కువ వేగిన తర్వాత తీసేవాడిని. అట్లని పల్లీలు వేగి కొంచెం మీకు సింపుల్గా చూసుకోవాలి. దీన్ని కొద్దిగా లైట్గా ఇట్లా కలర్ వచ్చిందంటే తీసేయడమే. తీసేసి వచ్చి తీసిన తర్వాత కూడా ఇవి ఇంకా ఫ్రై అవుతూనే ఉంటాయి, వేడి ఉంటుంది కాబట్టి దానికి. ఇదిగోండి ఫ్రై అయితే అయిపోయినవి, చూసుకోవచ్చు మీరు. చూడండి, ఇదిగో ఇట్లా కొద్ది కలర్ వస్తే సరిపోతాయి, మరి ఎక్కువ వస్తే తీసిన తర్వాత ఇంకొంచెం కలర్ వస్తాయి. అందుకని మీరు కలర్ కొంచెం తక్కువ ఉన్నప్పుడే తీసుకోవాలి ఇవి పల్లీలు అనేవి. అంటే పల్లీలు అయితే చూడండి ఫ్రై చేసినవి. ఇది ఉప్పు అంటే ఉప్పు మీకు తగినంత తీసుకోవచ్చు. అంటే అప్పుడు వేడి మీద వేసిన నేను, కాకపోతే కొద్దిగా మీకు చూపించడం కోసం ఇప్పుడు వేస్తున్నా. వేడి మీదనే వేయాలి, వేడి మీద అయితే మంచిగా పట్టుకుంటుంది. ఇది కారం. కారం అనేది ఎంత సరిపో ఎంత సరిపోదో దాన్ని బట్టి చూసి వేసుకోవచ్చు. మీకు కొంచెం పిల్లోళ్ళు తినేది అనుకోండి తక్కువ వేసుకోండి. ఈ మా కస్టమర్ అయితే చాలా వరకు పెద్దోళ్ళే తింటారండి ఇవి, ఎక్కువ ఇష్టంగా తీసుకుపోతుంటారు ఇవి అటుకులు చూడవ అంటే. కానీ ఎవరైనా తినొచ్చు ఇష్టంగా, పెద్దోళ్ళనే కాదు. కానీ ఇదిగోండి చూడవా, చూడండి చూడటానికి చేత్తో కలిపితే ఇదంతా చూర అయిద్దండి, నలిగిపోద్ది. అని చేత్తో కలపకుండా ఇట్లా మీరు మామూలుగా దీంట్లో దాంట్లో వేసుకుంటే బాగుంటుంది. ఇది మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఈరోజు అయితే. Thank you watching.